హే గాయస్, వాలంటీర్స్ కొంచెం జాగ్రత్త. అసలు ఎందుకు మనం వాలంటీర్స్ని కొంచెం జాగ్రత్తగా ఉండమని చెప్తున్నా అనేది ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇకపోతే చాలామంది వాలంటీర్స్ కొన్ని మేజర్ కామెంట్స్ అయితే చేశారు. అందులో ఫస్ట్ కామెంట్ ఏంటంటే, అన్న మనకి ఇప్పుడు election code శాలరీ పడుతుందా లేదా, దీని గురించి గవర్నమెంట్ ఏదైనా అప్డేట్ ఇస్తే విత్ లైవ్ ప్రూఫ్లో మాకు ఒక ఎవిడెన్స్ అనేది చూపించండి అనేది అడిగారు. ఈరోజు వీడియోలో వచ్చేసి నేను మీకు లైవ్లో మనకి వాలంటీర్స్కి శాలరీ అనేది వస్తుందా రాదా, ఇకపోతే ఎందుకు మనం వాలంటీర్స్ని కొంచెం జాగ్రత్తగా ఉండమంటున్నాను ఏంటి అనేది క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. గాయస్, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. అలాగే ప్రతిరోజు డైలీ అప్డేట్స్ పొందాలనుకుంటే ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇన్ కేస్ మనం వాలంటీర్స్కి సంబంధించి మంచైనా చెడైనా ఏదైనా సరే అందరికంటే ముందుగా మన ఛానల్లో అయితే రావడం జరుగుతుంది. మీరు నన్ను కాంటాక్ట్ అవ్వాలనుకుంటే సింపుల్గా డిస్క్రిప్షన్లో వాట్సాప్ గ్రూప్ అయితే ఇస్తానండి. అందులో నా నెంబర్ ఉంటుంది, జాయిన్ అయ్యి మెసేజ్ చేయండి. సో ఎందుకు వాలంటీర్స్ని కొంచెం జాగ్రత్తగా ఉండమని చెప్తున్నానంటే, రీసెంట్గా మనకి రాజకీయ ప్రచారాలలో పాల్గొనడం అవడం వలన, సో క్లారిటీగా వినండి, ఏదైతే మనకి ప్రచారం అయితే జరుగుతుందో ఈ ప్రచారంలో మనం వాలంటీర్స్ పాల్గొనడం వల్ల నిన్నొచ్చేసి అనంతపురంలో, అలాగే కర్నూలు జిల్లాలో, ఆత్మకూరులో, ఇకపోతే మనకి పల్నాడు జిల్లాలో, ఇలా కొన్ని జిల్లాలలో చాలామంది వాలంటీర్స్ని విధుల నుంచి తొలగించారు. సో లైక్ ఎలా చెప్పాలంటే మీకు ఇప్పుడు ప్రజెంట్ మనం ఇన్ని రోజులు ఈ ఐదు సంవత్సరాలు చేసిన కష్టం అంతా వృధా అయిపోతుంది. ఎందుకు వృధా అయిపోతుంది ఏంటి అనేది నేను మీకు లైవ్లో చూపిస్తాను చూడండి. ఇక్కడ విత్ స్క్రీన్ షాట్స్ అయితే చూపిస్తాను. సో రీసెంట్గా మనకి ఎలక్షన్ సమయంలో ఏదైతే మనకి ఇప్పుడు ఎన్నికలు కూడా అమల్లో ఉంది కాబట్టి ఎవరు రాజకీయ ప్రచారాల్లో పాల్గొనకూడదు. I mean పాల్గొనవచ్చును కానీ జాగ్రత్తగా అయితే ఉండాలి. ఎందుకు జాగ్రత్తగా ఉండమని చెప్తున్నా అంటే, సపోజ్ మీరు ఒక పార్టీ తరఫున ప్రచారానికి వెళ్ళినప్పుడు వాళ్ళంపటి మీరు వెళ్ళినప్పుడు ఆపోజిషన్ పార్టీ ఎవరైనా సరే మిమ్మల్ని చూసి మీ ఫోటో అనేది క్యాప్చర్ చేసి అప్డేట్ అనేది చేసినట్టయితే వెంటనే ఆ యొక్క జిల్లా కలెక్టర్కి సంబంధించి విత్ ఎంపీడీఓ లేదా కమిషనర్ దగ్గరికి ఆ రిపోర్ట్ అనేది అయితే వస్తుంది. వచ్చిన వెంటనే వాళ్ళని విధుల నుంచి రిమూవ్ చేస్తారు. ఇక్కడ చూడండి, మనకి దాదాపుగా ఒకరు కాదు ఇద్దరు కాదు వంద మంది పైన వాలంటీర్స్ని కొన్ని కొన్ని జిల్లాల్లో అయితే తీసేశారు. ఇక్కడ చూడండి, మనకి దాదాపు cluster number twenty five Chinnapuram గ్రామ పంచాయతీ నుంచి ఇద్దరు, అలాగే cluster eighteen, cluster twenty two. ఇక్కడ వచ్చేసి మనకి ఏ జిల్లా అంటే మండల పరిషత్ అభివృద్ధి అధికారి మచిలీపట్నం నుంచి అయితే వచ్చింది. ఇక్కడ జీవో నేను మీకు చూపిస్తాను చూడండి. ఈ ఎన్నికల విధుల్లో వీళ్ళు పాల్గొన్న I mean రాజకీయ ప్రచారంలో ఈ వాలంటీర్స్ పాల్గొన్నారు ఉద్దేశంతో వీళ్ళని తీసేశారు. ఇకపోతే మనకి ఇంకా ఎక్కడెక్కడైతే పల్నాడు జిల్లా గురజాల పట్టణంలో ఆవుల గోపాలకృష్ణ అనే వాలంటీర్ని తీసేశారు. అలాగే విధుల నుంచి వెంగళరావు నగర్ నుంచి శ్రీనివాసులు అనే వాలంటీర్ని తీసేశారు. ఇకపోతే ఆత్మకూరులో ముగ్గురు వాలంటీర్లు, అలాగే చిత్తూరులో వచ్చేసి మనకి కోడ్ ఉల్లంఘించినందున ముగ్గురు వాలంటీర్లని, అలాగే కర్నూలు జిల్లాలో వచ్చేసి ఏడు మంది వాలంటీర్స్ని. ఇది మనకు తెలిసినంత వరకే, తెలియకుండా చాలా చోట్ల అయితే వాలంటీర్స్ని అయితే తీసేస్తున్నారు. సో ఎందుకు తీసేస్తున్నారు? జస్ట్ ఏం లేదు గాయస్, మనం ఏదైనా సరే ఒక ప్రచారంలో పాల్గొన్నప్పుడు ఆ ఫొటోస్ అనేది వేరే వాళ్ళు, అవతల వ్యక్తులు, ఆపోజిషన్ పార్టీ వాళ్ళు ఎన్నికల కోడ్కి సంబంధించి ఈసీకి ఫిర్యాదు కనుక చేసినట్టయితే వెంటనే మనం వాలంటీర్స్ని తొలగిస్తారు.
సో ఎందుకు చెప్తున్నానంటే మనము ఈ ఐదు సంవత్సరాలు ఇంత కష్టపడ్డాము, ఇంత కష్టపడి జస్ట్ ఇప్పుడు ఈ టెర్మినేషన్ అవ్వడం వల్ల ఎంత బాధ ఉంటుందో అర్థం చేసుకోండి. ఇకపోతే శాలరీ వచ్చినట్టయితే మనకి వాలంటీర్స్ ప్లే స్లిప్ అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. ఫస్ట్ వాలంటీర్లకి శాలరీ పెట్టిన తర్వాతనే సచివాలయ ఉద్యోగులకు కూడా శాలరీ పెట్టమని ఫస్ట్ మనకే బిల్ అయితే రావడం జరిగింది. ఏప్రిల్ రెండో తేదీన అయితే మనకి శాలరీలు అయితే క్రెడిట్ అవుతాయి, ఫస్ట్ అయితే క్రెడిట్ కావు. సో క్లారిటీగా వినండి. సో వాలంటీర్లు రిజైన్ చేసిన ప్రమోషన్ క్యాంపెయిన్ చేసే ఆలోచనకు రాకండి. సో ఖచ్చితంగా మీరు ఇలాంటి ఆలోచనలు అయితే పెట్టుకోవద్దండి. ఇలాంటి ఆలోచనలు వచ్చి మీరు రిజైన్ I mean మిమ్మల్ని డిస్క్వాలిఫై చేసినట్టయితే ఇన్ని రోజులు మీరు ఐదు సంవత్సరాలు పడిన కష్టమంతా వృధా అయితే అవుతుంది. సో దయచేసి ఎన్నికల్లో I mean ఎన్నికల ప్రచారంలో పాల్గొనే వాలంటీర్లు తప్పకుండా జాగ్రత్తగా అయితే ఉండండి. ఎవరైనా ఫొటోస్ తీస్తూ ఉంటే మీరు అక్కడ ఉండొద్దు, ఎందుకంటే మీకు అభిమానం ఉండొచ్చు, కానీ మన లైఫ్ అనేది రిస్క్లో పడుతుంది. ఇన్ని రోజులు పడిన కష్టం అంతా వృధా అవుతుంది. సో క్లారిటీగా వినండి, నేను మీ మంచి కోసం చెప్తున్నాను. సో నేను తిరగద్దని చెప్పట్లేదు, తిరగండి, కానీ అది మీరు కొంచెం కాన్ఫిడెన్షియల్గా ఉండండి. I think ఈ వీడియో మీకు యూస్ఫుల్ అవుతుందంటే లైక్ చేయండి. అలాగే ఇంకో మన కొంతమంది వాలంటీర్స్ డిస్క్వాలిఫై అవ్వకుండా ఈ వీడియోని షేర్ చేస్తారని కోరుకుంటూ జై హింద్.